హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. రహస్యం బట్టబయలయ్యింది. ఎస్, పాతకాలపు ఆలోచనలు తుడిచిపెట్టుకుపోయి ఉసురుమంటూ జీవించవలన్న బతుకు వెళ్ళదీసే రోజులతో పాటు రేపు ఎలా అనే రోజులు పోయాయి. రూపాయి ఖర్చు పెట్టాలన్నా ఎలా అనే రోజులు పోయాయి. ఎంతైనా ఖర్చు పెట్టి మన అవసరాలు కోరికలు తీర్చుకునే రోజులు వచ్చాయి. మనతో పాటు ఇతరులకు సహాయపడే మనస్సు అలవాటయ్యింది. ఇంతకు ముందున్న మొహమే అద్దం ముందు నిలబడితే అందంగా కనిపిస్తూ మాట్లాడుతుంది. ఓయ్, నీవు మహారాజువి అంది. నిజమే, మరి మనసున్న మహారాజుగా అందరి చూపు నీ వైపే. కోరికలు నిజంగా గుర్రాలై పరిగెడుతుంటే వాటిని ఆస్వాదిస్తుంటే నిజంగా నిజమా నేను మహారాజునేనా? ఈ రోజు కోసం ఎన్నో రాత్రులు తపించిన నా మనసునకు సేద తీర్చినట్టయింది. ఇప్పుడు ఇక ఎలాంటి ఉద్యోగాలు, విపరీతమైన ఆలోచనలు డిక్షనరీలో నుంచి తుడిచిపెట్టకుపోయాయి. డబ్బు సంపద అనే కొత్త లోకములో వివరిస్తుంటే తెలియని హాయి నన్ను చుట్టేస్తుంది. అసలు భయమే అని లేని స్థితి. ఎంతైనా సంపాదిద్దాం, ఎంతైనా ఖర్చు పెడదాం. ఎందుకంటే రహస్యం బట్ట బయలయ్యింది. అదే మనీ మంత్ర. మీరు గమనించినట్లయితే మన సీక్రెట్లన్నీ అవతల వ్యక్తికి చెబితే పిచ్చోడు అని అనుకుంటారు. మీరు గమనించినట్లయితే మీరు ఈ సబ్జెక్టు వేరేనే ఉంటుంది. అది సబ్జెక్టులు అందరికీ కనిపించేలా చేస్తున్నప్పుడు అందరూ అదో రకంగా చూస్తారు. ఎందుకంటే ఈ సబ్జెక్టుదే భిన్నంగా ఉంటుంది. మీరు ఎవ్వరి లేని చోట మీరు చెయ్యాలి అఫర్మేషన్స్. అలాగే ఎప్పుడు కూడా నీ మైండ్ని ఖాళీ ఉంచొద్దు. ఎప్పుడైతే మీరు ఒంటరిగా కూర్చున్నప్పుడు మీ మైండ్తో మాట్లాడుకోవాలి. అది ఎలాగంటే మీరు ఖాళీ సైలెంట్గా కూర్చోండి, తరువాత అదే మాట్లాడుకుంటుంది. ఆ మాట్లాడే అన్నీ మీరు గమ్మున వినండి, అంతే. ఏమేమి చెప్తూ ఉంటుంది, అది ఎంతవరకు నిజం ఉంటాయి అని మీరు పరిశోధన చేస్తే మీకు అర్థమైపోతుంది నీలో ఒక మనిషి నిజంగా చెబుతున్నాడా లేదా అని. ఫ్రెండ్స్, ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much.